అఖండ టూ సినిమాలో ఆ సినిమా ద్వారా బాలకృష్ణని వెధవం చేశారండి అందరు కలిసి. ఎందుకంటే ఎటువంటి తప్పు చేయని బాలయ్య బాబుని ఆయన సినిమా ఆగిపోవటం ద్వారా ఆయన బాగా ఇన్సల్ట్ చేశారు. ఇది చిరంజీవి గారే చేశారనేది ఎక్కువ మంది అభిప్రాయం కూడా ఉంది. చిరంజీవి గారు, దిల్ రాజు గారు దీన్ని వెనక్కున్నారు. ఎందుకంటే ఆల్రెడీ టేబుల్ ప్రాఫిట్ మీద ఉంది అఖండ టూ సినిమా. టేబుల్ ప్రాఫిట్ మీద ఉన్న సినిమాని కావాలని ముందు రోజే కేసు వేయించి, వాళ్ళు నిజంగా కూడా పెండింగ్ మనీ ఉన్నట్టయితే ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వలేని వాళ్ళు రెండు వందల కోట్లు పెట్టి అఖండ టూ ఎలా సినిమా తీశారు? ఈ పాయింట్ కూడా అందరూ అభిమానులు కూడా వేధిస్తుంది. కావాలనే చిరంజీవి గారిని చిరంజీవి గారు కానీ ఈ దిల్ రాజు గారు వీళ్ళందరూ కూడా తెర వెనుక ఉండి బాలయ్య బాబు గారిని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో తెర వెనుక ఉండి కూడా ఈ సినిమాను ఆపించారు. దీని మీద బాలయ్య బాబు గారు ఆగ్రహంగా ఉన్నారు. ఆయన బుల్డోజర్ తీసుకొని మరీ రెడీగా ఉన్నారు. తప్పకుండా కూడా బుల్డోజర్తో ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంది. ఏమైనా ఇది పదిహేనో తారీఖు అలా వస్తున్నట్టున్నారు, పన్నెండు టు పదిహేను. ఎందుకంటే వచ్చే నెల మళ్ళీ చాలా సినిమాలు ఉన్నాయి కదా, మళ్ళీ చిరంజీవి గారి సినిమాలు ఉన్నాయి, తర్వాత ప్రభాస్ గారి సినిమా ఉంది, అవన్నీ క్లాసెస్ అయ్యే అవకాశం ఉంది.
అఖండ టూ ఎప్పుడు రిలీజ్ అయితే బాగుంటుంది? చాలా మంది పన్నెండో తారీఖు అంటున్నారు, అండ్ కొంతమంది పంతొమ్మిది అంటున్నారు. ఎప్పుడు రిలీజ్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
రేపే రిలీజ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే eagerly waiting for Akhanda two, because Akhanda one చూసాక అఖండ టూలో ఏం జరగబోతుంది, అసలు ఏంటి క్లైమాక్స్ అనేది వెయిట్ చేస్తున్నాను. ఆ బాలయ్య బాబు సాంగ్స్ కానీ, ఆ తమన్ మ్యూజిక్ డైరెక్షన్ కానీ, అఘోరి అఘోరా గెటప్ కానీ, సో ఈగర్లీ వెయిటింగ్ అండి. ఫ్యాన్స్ని మాత్రం డిసెంబర్ ఫిఫ్త్ రోజు చాలా డిసప్పాయింట్ చేశారు. సో ఏదన్నా ఉంటే థియేటర్ వాళ్ళు అది మీరు మీరు చూసుకోండి, ఫ్యాన్స్ వరకు రానివ్వకండి. సో మీరైతే కొంచెం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు కొంచెం థియేటర్లకు వెయ్యండి, వెయిట్ చేస్తున్నాం.
జనవరిలో రిలీజ్ అవుతుందని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే జనవరిలో చాలా సినిమాలు ఉన్నాయి. చిరంజీవి గారిది ఉంది, అలాగే ప్రభాస్ గారిది ఉంది, రవితేజ గారిది ఉంది, అలాగే బాలకృష్ణ గారిది కూడా ఉంటే మంచిది. ఎందుకంటే ఎప్పుడైనా చూసుకోండి, హిస్టరీ తిరిగేయండి, సంక్రాంతి విజేత అంటే బాలయ్యే. సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్సే. ఒక సమరసింహారెడ్డి కావచ్చు, ఒక నరసింహనాయుడు కావచ్చు, ఒక లక్ష్మీ నరసింహ కావచ్చు, లేకపోతే ఈ మధ్యకాలంలో వచ్చిన వీరసింహారెడ్డి కావచ్చు, ఇప్పుడు వచ్చి అఖండ టూ కానీ కావచ్చు. ఎప్పుడు రిలీజ్ అయినా పక్కా బ్లాక్ బస్టర్ అయితే బాలకృష్ణ గారు కొడతారు. అది డిసెంబర్ ఎండింగ్ క్రిస్మస్ కావచ్చు, లేకుంటే జనవరిలో వచ్చిన సంక్రాంతి, భోగి, కనుమ కావచ్చు. ఎప్పుడు వచ్చినా సంక్రాంతి విజేత బాలయ్య గారే.
బాలయ్య బాబు సినీ జీవితంలో పాన్ ఇండియా మూవీ ఇది. ఒక అఖండ అద్భుత తాండవం ఇది. నిజంగా సనాతన సాంప్రదాయాన్ని, మన హిందూ సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా మంచి చక్కటి కథతో, చక్కటి తాండవంతో, అద్భుతమైన పర్ఫార్మెన్స్తో మన బాలయ్య బాబు వస్తున్నాడు. నిజంగా ఆ సినిమా ఆగిపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల సడన్లీ అవతల వ్యక్తి సమాచారం లేకుండా ఫిల్ చేసినందువల్ల సినిమా ఆగిపోయిందే తప్ప ఇది ఎవరి ఎవరి తప్పు కాదు, ఎవరి ప్రోద్బలం కాదు. నిజంగా ఆగిపోవడం బాధాకరమైన ఉరివే ఉత్సాహంతో అఖండ విజయాన్ని సాధించడానికి ఉరకలు ఇవేస్తూ ముందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అఖండ టూ రూపంలో బాలయ్య బాబు. నిజంగా చాలా బాగుంటుందండి సినిమా, అద్భుతమైన సినిమా, చారిత్రాత్మక సినిమా, హిస్టారికల్ సినిమా, రెండు కలిపి చారిత్రకం, హిస్టారికల్, అలాగే విజయ తాండవంతో విజయ గర్వంతో ముందుకు వస్తున్నాడు బాలయ్య బాబు. ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ చూడబోతున్నాం మన త్వరలో పదమూడో తారీఖు.
అయితే సినిమా లేట్గా రావడం వల్ల సినిమా మీద ఇంట్రెస్ట్ ఏమన్నా పోతుందా మీకు? అదే ఎక్సైట్మెంట్తో ఉన్నారా?
కొంత తగ్గే అవకాశం ఉందండి ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ టికెట్స్ కొన్న వాళ్ళు మళ్ళీ కొత్తగా కొనకపోవచ్చు, మళ్ళీ టికెట్లు కొంటే డబ్బులు వెనక్కి వస్తాయి రావు, మళ్ళీ వాయిదా పడుతుందేమో, ఇలా చాలా సందిగ్ధ వ్యవస్థ కూడా ఉంది. ఇది నిజంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. కానీ ఎంత ఇబ్బందులు ఉన్నా కొన్ని సినిమాలు లేట్ అయినా కూడా తర్వాత సూపర్ హిట్ అయిన సినిమాలు కూడా చాలా ఉన్నాయి. ఏదైనా అఖండ టూ సినిమా ద్వారా చిరంజీవి గారిని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో అభిమానులు కూడా ఉన్నారు. ఖచ్చితంగా చిరంజీవి గారి సినిమాకి ఈ సినిమా బాలయ్య బాబు సినిమా కూడా పోటీగా వస్తుంది. రెండు కలిసి కూడా బాలయ్య బాబు గారు అఖండ విజయం సాధిస్తారని కూడా భావిస్తున్నాను.
అయితే చాలా మంది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కూడా అఖండ క్రిస్మస్ సందర్భంగా రిలీజ్ అవుతుంది అని చెప్తున్నారు. అప్పటి వరకు సినిమా సినిమా కోసం వెయిట్ చేస్తే బజ్ అనేది తగ్గిపోతుందా, అలాగే ఉంటుందా?
బాలయ్య బాబు కాబట్టి ఏమంత తగ్గదండి. Because ఆయన మూవీ కోసం చాలా మంది బయట వెయిట్ చేస్తున్నాం. డిసెంబర్ ట్వెల్త్కి వచ్చినా సరే, జనవరి ఫస్ట్కి వచ్చినా సరే మేము చూస్తాం. బట్ ఇంకా లేట్ అయితే మాత్రం ఆయనకున్న బజ్ తగ్గుతుందండి.
అసలు బాలయ్య బాబు కానీ చిరంజీవి గారి గురించి కానీ మాట్లాడుకుంటే ఆ వయసులో వాళ్ళు చేస్తున్న పర్ఫార్మెన్సు, వాళ్ళు పడుతున్న కష్టం చూసి ఇప్పుడున్నటువంటి హీరోలు చాలా నేర్చుకోవాలి. అంత డెడికేషన్తో, అంత కష్టంతో, అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ఇప్పటికీ కూడా ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళలాగా వీళ్ళిద్దరూ కూడా పరిగెడుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మాలాంటి వాళ్ళకి ఈర్ష్య కూడా వస్తుంది, మేము అన్న తొందరగా ముసలోళ్ళు అయిపోయారు బాబు, వాళ్ళకంటే చాలా చిన్నోళ్ళం కదా అని ఈర్ష్య కడుపు మంట కూడా ఉంటుంది మాకు. అంత ముందుకు వెళుతూ ఉంటారు వాళ్ళు. కాబట్టి తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూర్యచంద్ర లాంటి చిరంజీవి, అలాగే బాలయ్య బాబు ఇలాంటి ఇబ్బందులు పడితే చాలా బాధేస్తుందండి. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఒక అద్భుతమైన స్నేహపూర్వకమైన పోటీ ఉన్నప్పటికీ ఇద్దరు సినిమాలు ఇబ్బంది పడాలని ఎవరు ఆలోచించరు. ఈ ఇబ్బంది పడడం అసలు ఇలాంటి ఉత్కంఠభరిత పరిస్థితిలో ఇబ్బంది పడి సినిమా ఆగిపోయిందంటే చాలామంది బాధపడ్డారు, చాలామంది కన్నీళ్లు గార్చారు. ఎందుకంటే మనం అనుకున్నాం ఆ సినిమా చూడాలి, ఒక అద్భుతమైన సినిమాగా రాబోతుంది, ప్రాణం పెట్టి చేశారు బోయపాటి గారు అని చెప్పి.
అయితే హీరోలు ప్రమోషన్ మాత్రమే చేస్తారు, నిర్మాతల బాధలు ఏమన్నా ఉంటే అవి పట్టించుకోరు అని చెప్పి అంటూ ఉన్నారు చాలా మంది. ఒక ఫ్యాన్ గా మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యన చూశారు కదా, ఓజీ మూవీ కోసం ఎంత ప్రమోషన్ చేశారు బయటకు వచ్చి. ఆయన ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఐదు శాఖలకు మంత్రి, ఆయన ఎంత బిజీగా ఉండాలి? ఒక్క శాఖ మంత్రే ఎంత బిజీగా ఉంటారు. ఆయన ఐదు శాఖలకి గ్రామీణ అభివృద్ధి కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, పర్యావరణం కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, ఇన్ని శాఖలకు మంత్రిగా ఉంటూ డిప్యూటీ సీఎంగా ఉంటూ ఆయన వచ్చి ప్రమోషన్ చేసిన వేళ ఇలాగ మాట్లాడుతున్నారంటే బాలకృష్ణ గారు ప్రమోషన్ చేయలేదా? చూడలేదు ఈ జనాలంతా? బాలకృష్ణ గారు ఆ డైరెక్టర్ గారు పక్క పక్కన కూర్చొని మాట్లాడారుగా, ట్రోలింగ్ కూడా కూడా చేస్తున్నారు కదా బోయపాటి సీన్ డైలాగులకి.
అలా ఏం లేదు. ఖచ్చితంగా అందరూ ప్రమోషన్ చేస్తారు. అది వాళ్ళ బాధ్యత. ఇంతకుముందులా కాదు కదా! సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రమోషన్ అనేది మస్ట్ అండ్ should అయిపోయింది. కంపల్సరీ అందరూ చేస్తున్నారు.
అయితే కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిక్యూటర్లు కానీ వాళ్ళంతా కూడా నష్టపోయాము, మా డబ్బులు మాకు రీఫండ్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు.
అవును,
కరెక్టేనా అలా అడగడం, రీఫండ్ చేయమని?
నష్టపోవడం అనేది కరెక్టే, రీఫండ్ అనేది పాసిబుల్ కాదండి. ఎందుకంటే ఇక్కడ కేవలం థియేటర్ల సమస్య వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ థియేటర్లు అన్నీ బుక్ అయిపోయినాయి. బుక్ అయిన థియేటర్లకి అమౌంట్ పే చేసి ఉంటారు. ఆ అమౌంట్ రాదు కదా ఇంక వెనక్కి. పోనీ తర్వాత రోజులో వేద్దామంటే తర్వాత చిరంజీవి గారి సినిమాలు, నెక్స్ట్ వచ్చే సినిమాలు అన్నీ ఉన్నాయి. సో అక్కడ ఇబ్బంది వస్తుంది. ఏమైనా డిస్ట్రిబ్యూటర్స్ కూడా లాస్ వస్తుంది లాస్ వస్తుంది కానీ ఈ సినిమా హిట్ తోటే మొత్తం కూడా పరిష్కరించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది.
అయితే హీరోలు వాళ్ళ ప్రమోషన్స్ వాళ్ళు చేస్తారు అండ్ రెమ్యూనరేషన్ తీసుకొని వెళ్ళిపోతారు, నిర్మాతల బాధల గురించి పట్టించుకోరు అని చెప్పి కొంతమంది ఫ్యాన్స్ అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా తీసుకుంటారు?
అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు రెమ్యునేషన్ అనేది వాళ్ళు పర్సనల్గా ఏం మాట్లాడుకున్నారో అది వాళ్ళ వాళ్ళకి సంబంధం, మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది entertainment, performance, dancing, songs, B G M ఇవన్నీ. వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఎంత వస్తే మనకేం తెచ్చి ఇవ్వరు కదా. సో అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. That is none of our business కదా.
ఓకే, అంటే బాలకృష్ణ గారు తలుచుకుంటే ఈ పాటికి రిలీజ్ అయ్యి ఉండేది.
కానీ
బట్ బాలకృష్ణ గారు ఓన్లీ ప్రమోషన్స్ చూసుకుంటారు, లేకపోతే రెమ్యూనరేషన్ తీసుకుంటారు, సినిమా రిలీజ్ గురించి పట్టించుకోరని చాలా మంది అంటున్నారు. మీరేమంటారు?
అది కరెక్ట్ కాదండి. ఒక హీరో తన పరిధిలో ఎంతవరకు ఉందో అంతవరకే చేస్తారండి. ప్రొడక్షన్ అందులో ఇన్వాల్వ్ అవ్వడం ఉండదు ఎవరు కూడా. ఇప్పుడు వాడి పెద్ద పెద్ద సంస్థలు, ఇప్పుడు ఏ ఆ సినిమా ఆపింది పెద్ద సంస్థే, సినిమా తీసింది పెద్ద సంస్థే. ఇప్పుడు హీరోలకి బాలయ్యబాబు ఇన్వాల్వ్మెంట్ అయ్యాడు కాబట్టి పన్నెండు తారీఖు రిలీజ్ అవుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యారని కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల కోర్టులో ఫిల్ చేసేది ఎవరి ప్రభావం ప్రభావం కాదు, కోర్టు వారు ఆప్ చేయమని ఇచ్చినటువంటి ఆర్డర్ అది, అంతే తప్ప ఎవరో ఏదో చేశారని కొంతమంది రకరకాలుగా చెప్పుకుంటున్నారు. అదంతా అబద్ధం. ఖచ్చితంగా అన్ని అడ్డంకులు తొలగిపోయి పన్నెండో తారీఖు ఆ సినిమా రిలీజ్ అవుతుంది. అఖండం అఖండ టూ అఖండ విజయాన్ని సాధిస్తుంది.
అయితే మీరు ఈ సినిమా రిలీజ్ అయ్యాక ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తారా, లేకపోతే రివ్యూలు చదివి ఎవరైనా చెప్పిన మాటలు విని వెళ్తారా?
మామూలుగా అఖండ టూ అయితే ఫస్ట్ రోజు ఫస్ట్ షో చూడాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది వెరీ వెరీ స్పెషల్ సినిమా. ఇక అఖండ టూలో సనాతన ధర్మ గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ సినిమాలో కుంభమేళ గురించి చూపించడం జరిగింది. అది ఏ సినిమాలో కూడా లేని విషయం. కుంభమేళ రియల్గా నిజంగా జరిగినటువంటి కుంభమేళాని, అది కూడా చాలా కాలం తర్వాత దాదాపు హండ్రెడ్ డేస్ వచ్చిన కుంభమేళాని రియలిస్టిక్గా డైరెక్ట్గా ప్రత్యక్ష ప్రసారం లాగా తీసి అది సినిమాలో కూడా పెట్టడం జరిగింది. ఇది కేవలం అఖండ టూ సినిమాలో మాత్రమే ఉంది. వేరే సినిమాలు అంటే గ్రాఫిక్స్ వేసి చేసింది కాదు.
నిజంగా వచ్చిన భక్తుల్ని, నిజంగా కుంభమేళ యొక్క ప్రభావాన్ని కూడా అఖండ టూ సినిమాలో చూడొచ్చు. అంతేకాకుండా హింసవాదం ఎలా చేయాలని కూడా అఖండ టూలో చూపించారు. అప్ప అంతకుముందు అంతా అహింస పరమధర్మ అహింస పరమధర్మ చెప్పేవాళ్ళు. అహింస పరమధర్మ కాదు, ఖచ్చితంగా ధర్మానికి హాని కలిగితే హింస చేయాలి అని అఖండ టూ సినిమా కూడా ఈ యొక్క సందేశం కూడా ఇస్తుంది.
అయితే డిసెంబర్ పన్నెండో తారీఖున సినిమా వస్తే బాగుంటుందని చాలా మంది అంటున్నారు, కానీ ఇరవై ఐదున రిలీజ్ చేస్తే హాలిడేస్ ఉన్నాయి అంటున్నారు. సో ఇరవై ఐదున రిలీజ్ చేస్తే ఆ బజ్ అలాగే ఉంటుందంటారా, తగ్గిపోతుందంటారా?
బాలకృష్ణ గారు జల్దీ రిలీజ్ చేయమనే చెప్తున్నారు ప్రొడ్యూసర్స్కి. ఎందుకంటే పాపము మనం చూసాము డిసెంబర్ నాలుగో తారీఖున ఐదో తారీఖున అభిమానులు పాపం ఎక్కడెక్కడ వాళ్ళ నుండి వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటకలో కూడా పెద్ద పెద్ద హోర్డింగ్లు కట్టి చాలా మిస్ అయ్యారనమాట సినిమాని. చాలా నిరాశతో వెనక్కి వెళ్ళిపోయినారు. సో వాళ్ళు వాళ్ళు చాలా ఆతృతతో ఉన్నారు కాబట్టి ఈ ఈరోజు రేపే రిలీజ్ చేసేద్దాం అన్నట్టు ఉంది బాలకృష్ణ గారు. ఎందుకంటే ఫ్యాన్స్ దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఫ్యాన్స్ చూడాలి బాలయ్యని డబల్ రోల్లో. ఒక ఒక గెటప్ అయితే నాకే చాలా ఎగ్జైటింగ్ ఉంది ఎప్పుడు చూస్తామని. అఘోరా గెటప్ అనమాట. త్రిశ త్రిశూలం ఇలా త్రిశూలం పట్టుకొని వస్తాడు కదా, సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికే వచ్చాను అంటాడు కదా బాలయ్య బాబు.
మీరు ఫస్ట్ డే ఫస్ట్
సో అందరూ కూడా ఎగ్జైటింగ్ ఉన్నారు కాబట్టి సంక్రాంతి వరకు అయితే పాపం ఓపిక ఓపికతో ఉండరు ఫ్యాన్స్. ఈలోగా రిలీజ్ చేసేయాలి, ఈలోగా బ్లాక్ బస్టర్ కొట్టేయాలి అనుకుంటున్నారు.
బాలకృష్ణ సినిమా రాకపోతే నాకు చాలా బాధగా ఉంది. ఒక అఖండ సినిమా ఆపితే నాకు చాలా చాలా బాధగా ఉంది. అసలు ఏందబ్బా మరి బాలకృష్ణ అంటే నాకు చాలా ఇష్టం, చాలా మంచోడు. జై బాలయ్య, జై బాలయ్య. బాలకృష్ణ సినిమా కానీ పన్నెండో తారీఖు అన్నారు, మరి ఐదో తారీఖు సినిమా ఆపేశారు కదా, మరి ఎంత బాధ ఉంది నాకు, చాలా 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 బాధ ఉంది.
పన్నెండో తారీఖు వస్తుందని చెప్తున్నారు కదా, ఏమంటారు?
నేను ఎవరిని సండుకూరని, చంటి చంటి సండుకూరని. మరి చిన్నపిల్లలకి సినిమా ఫ్రీ కదా, పెద్దల డబ్బులు. నేను నేను చిన్నపిల్లలు కదా, నేను చంటి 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 కూర, నేను పుట్టిన కూరలాగా చంటి కూరలకెలా చంటి కూరలకెలా ఉండాలి. నువ్వు వాడితే ఫ్రీ, చంటి కూరలకి ఫ్రీ.
ఫ్రీ ఆ టికెట్?
నువ్వు వాడితే బేబీ సబ్బు పడతాను, బేబీ సబ్బు టెడ్డి బేర్ సబ్బు పడతాను. ఒకరు రాసుకుని లేతగా రావాలి, లేతగా అందంగా కనిపించాలి. సౌండ్ కంట్రోల్ పెట్టుకో, ఏ సౌండ్ కూడా అవుతాను, ఏ సౌండ్ నడుగుతాను నాకే ఊహ కూడా తెలీదు. వస్తావా వస్తావా ఏరి పరిస్థితి దబిడి దిబిడి. కొండల్లో తిప్పి కొండల్లో పూజించి మీరు తొండలు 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 తిరుగుతారు మీరు, మేమెక్కడా మీరెక్కడా?
సో అఖండ టూ వాయిదా పడ్డం ఇంత అర్జెంటుగా, అంత పెద్ద భారీ బడ్జెట్ సినిమా వాయిదా పడ్డం అనేది కరెక్ట్ అని అనిపిస్తుందా?
కరెక్ట్ అస్సలు కాదండి. చెప్తున్నాను కదా, చాలా డిసప్పాయింటింగ్లో ఉండే. డిసెంబర్ ఫిఫ్త్ రోజు లిటరలీ మార్నింగ్ డిసెంబర్ ఫోర్త్ నుంచి నైట్ నుంచి అసలు నిద్రపోలేదు. మార్నింగ్ ఫైవ్ వరకు మేము టికెట్స్ బుక్ టికెట్స్ చూస్తూనే ఉన్నాము, అన్ని దాంట్లో చూస్తున్నాం. బట్ ఎండ్లో కూడా టికెట్స్ ఓపెన్ చేయలేరు. డిసెంబర్ ఫిఫ్త్ మార్నింగ్ ఇవాళ ఇవ్వట్లేరు, ఇవాళ థియేటర్లో రావట్లే మూవీ అని చెప్పంగానే చాలా డిసప్పాయింట్ అయ్యాం. అంటే మా స్లీప్ అంతా మేము పోగొట్టుకొని కూడా టికెట్స్ ఓపెన్ కాలేవని లిటరల్లీ చాలా హర్ట్ అయినాం మేము.
అయితే ఇండస్ట్రీలో ఏవైతే ఆ ఆర్థిక సమస్యలు ఉన్నాయో అవి ఇండస్ట్రీని కుదిపేస్తాయంటారా? వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండాలి అంటారా?
వాళ్ళు ఎప్పుడు ఒక యూనియన్తోనే ఉంటారండి. బయట మనమే జనాలం పిచ్చోళ్ళం. ఎందుకంటే సి ఇప్పుడు ఐబొమ్మ రవిని తీసుకుందాం, ఇప్పుడు నాగార్జున గారు చిరంజీవి గారు ముంగట వచ్చారు, అట్లా అని వాళ్ళ ప్రొడ్యూసర్ వాళ్ళందరూ ముంగటికి వచ్చారు కదా, వాళ్ళు వాళ్ళంతా ఒకటే, ఫ్యాన్సే పిచ్చోళ్ళు.
మీరు అఖండ టూ కనుక రిలీజ్ అయితే ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తారా, లేకపోతే రివ్యూలు చదివి మూవీకి వెళ్తారా?
లేదు, first day first show compulsory చూస్తాను. ఏదేమైనా సరే అఖండ టూ చూడాల్సిందే, ఇది ఫిక్స్.
మీరు అఖండ టూ ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తారా, రివ్యూలు చదివి రివ్యూలు చూసి వెళ్తారా సినిమా?
లేదండి, ఫస్ట్ రోజు చూస్తాం ఖచ్చితంగా.
ఓకే.
చిరంజీవి గారిది కానీ, పవన్ మన పవన్ కళ్యాణ్ గారిది కానీ, లేకపోతే బాలయ్య బాబుది కానీ, వీళ్ళు ఎవరైనా మన మేము సినిమా వాళ్ళం కాబట్టి ఫస్ట్ రోజే చూస్తాం.
సో బాలకృష్ణ సినిమా వాయిదా పడింది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకు ఆగింది అనుకుంటున్నారు?
అండి, మంచి సినిమాలు ఎప్పుడు కూడా అలాగే లేట్ అవుతాయి. అది హైందవ ధర్మం గురించి, హిందూ సనాతన ధర్మం గురించి చాలా మంచి సినిమా. ఎంతోమంది వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఆ సినిమా చూద్దామని ఎదురు చూస్తున్నారు. అలాంటి సినిమా వాయిదా పడిందంటే ఇమీడియట్గా అందరూ అందరికి అర్థమైపోతుంది, అందరికి అర్థమైపోతుంది. ఎందుకంటే మంచి సినిమాలు ఎప్పుడు కాంట్రవర్సీ కిందే వెళ్తాయి అనమాట. ఒకటి కాకపోతే ఒకటైనా ఎవడో ఒకడు పుల్లెడుతుంటాడు. అది చాలా మంచి సినిమా, అది వీలంత తొందరగా రావాలని అందరూ కోరుకుంటున్నాము. అలాగని చెప్పేసి వ్యక్తిగతంగా మాకు ఫ్యాన్స్ ఇవేం కాదండి, ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి, హైందవ ధర్మం గురించి తీసిన సినిమా కాంట్రవర్సీ అవుతుంటుంది. ఎప్పుడు యుగ యుగాల నుండి ధర్మానికి ఎప్పుడు ఆటంకం జరుగుతూనే ఉంది. ఇది ఇది హైందవ ధర్మంలో జరుగుతూనే ఉంది యుగ యుగ యుగాల నుంచి. ఆ సినిమా బయటికి రావాలని, అది రిలీజ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అంటే అమౌంట్ ఏదో పే చేయాలన్న ఇష్యూ వచ్చేసి ఈ సినిమా అనేది ఆపడం జరిగిందండి. కానీ సినిమా తర్వాత రిలీజ్ అయినా సరే మీకు మీకు అంటే అఖండ వన్ రికార్డులు అనేవి బద్దలైపోతాయండి. అంటే ఇందులో సాంగ్ కూడా చూసామండి మనం, జాజికాయ జాజికాయ అనే సాంగ్ కూడా కూడా చాలా కొత్తగా ఉందండి. సో ఏంటంటే ఇది సినిమా మంచిదండి. ఇది డైరెక్టర్ గారు బోయపాటి శ్రీను గారు కూడా దీన్ని చాలా చాలా అద్భుతంగా తీశారండి సినిమాని.
అఖండ సినిమా ఆపడం అనేది చాలా బాధాకరం. దీన్ని బాగా చింతిస్తున్నాం. పట్టుకున్నా ఇలా చేయడం చాలా ఘోరం. ఇది హిందూ సంప్రదాయాలకి కించపరిచిన విధంగా ఉంటుంది. దీనికి ఇలా ఆపడం, దీని మనీ గురించి చూసుకోవడం కరెక్ట్ కాదు. దీన్ని చివరాఖరి వరకు తీసుకొచ్చి ఇలా చేయడం మా ఫ్యాన్స్కి ఇబ్బంది కలిగిస్తుంది. దీని గురించి మీరు ప్రత్యేకంగా తీసుకొని కొంచెం తొందరగా రిలీజ్ చేసే అవకాశం ఉంటే బాగుంటుంది. ఇటువంటి చిత్రాలను ఎంకరేజ్ చేయాలి. ఇది హిందూ సాంప్రదాయాన్ని పెంపొందించి మన వంటి సంస్కృతిని, సంప్రదాయాల్ని ఇంకా పెంపొందించేలాగా ఉన్నది సినిమా. ఇది ఇటువంటి సినిమాకి మీరు అడ్డం అడ్డంకి కలిగించొద్దని ఇట్లు ఫ్యాన్స్.